అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి పదును లేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు 5వ భాగం. మరి 5వ భాగంలోకి వెళ్దామా? హత్య చేయబడ్డ వెంకట్రాజు గురించి చెప్పండి అడిగాడు యుగంధర్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని. చెప్తాను. ఈ కేసులో మీ ఇంట్రెస్ట్ ఏమిటి అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్ ఇచ్చిన ధర్మారావుకు వచ్చిన ఆకాశరామన్న ఉత్తరం చదివి మడిచి యుగంధర్కి ఇచ్చేశాడు స్వరాజ్యరావు. వెంకట్రాజుకి 25 ఏళ్ళు. అతను ఏజీ ఆఫీసులో లోయర్ డివిజన్ గుమస్తాగా ఉండేవాడు. అతని స్వగ్రామం రాజంపేట. అతని తండ్రి ఒకప్పుడు ఆస్తిపరుడు, పలుకుబడి గలవాడు. తాగుడు పేకాట అలవాటై డబ్బంతా పోగొట్టుకున్నాడు. 5 ఏళ్ల క్రితం మరణించాడు. అతని తల్లిపోయి 10 ఏళ్లయింది. వెంకట్రాజుకు కావలసిన వాళ్ళు ఎవరూ లేరు. ఒంటిగాడు. ఉస్మాన్ రోడ్లో నెంబర్ 898 ఇంట్లో ఓ గది అద్దెకి తీసుకుని ఉంటున్నాడు. 4 ఏళ్ల నుంచి ఈ ఊళ్ళో ఉంటున్నాడు. ఇక హత్యకు సంబంధించిన వివరాలు చెప్తాను వినండి. హత్య జరిగిన రోజు సాయంకాలం అతను, గిరిజ అనే అమ్మాయి బీచ్కి వెళ్ళారు. రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగి రంగారావు గారి కుమార్తె గిరిజ. గిరిజ అన్న కృష్ణమూర్తి మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. గిరిజకి వెంకట్రాజ్కి ఉన్న స్నేహం ఆమె తల్లిదండ్రులకు తెలియలేదు. వాళ్ళకి చెప్పకుండా ఇద్దరూ పెళ్లి చేసుకోవటానికి నిశ్చయించుకున్నారు అని వివరాలు చెప్తున్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ అడ్డొచ్చి వాళ్ళకి చెప్పకపోవటం ఎందుకు అడిగాడు. రంగారావు గారి అక్క కొడుకు ఒక అతను బొంబాయిలో ఉద్యోగం చేస్తున్నట్ట. గిరిజను అతనికిచ్చి పెళ్లి చేయాలనుకున్నారట. అందుకని వెంకట్రాజును పెళ్లి చేసుకోవటానికి తన తల్లిదండ్రులు ఒప్పుకోరని భయపడింది గిరిజ. అందుకే వాళ్ళ స్నేహం రహస్యంగా దాచారు అని బీచ్లో సుందరం వాళ్ళను వెంటాడటం తదితర వివరాలు యుగంధర్కి చెప్పాడు స్వరాజ్యరావు. వెంకట్రాజు హత్యతో గిరిజ తండ్రికి అన్నకి సంబంధం లేదని తేలిందా అడిగాడు యుగంధర్. ఆహా, గిరిజ ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆమె తండ్రి అన్న ఇంట్లోనే ఉన్నారట. అరగంట తర్వాత అందరూ కలిసి భోజనం చేశారట. పక్కింట్లో వాళ్ళు రేడియోలో ఏదో నాటకం వినటానికి 9:30కి రంగారావు గారి ఇంటికి వచ్చారట. రాత్రి 10:30 వరకు వాళ్ళు అక్కడే ఉన్నారట. రంగారావు కృష్ణమూర్తి ఇంటిలోంచి కదలలేదని వాళ్ళ సాక్ష్యం ఉంది అన్నాడు స్వరాజ్యరావు. మరి సుందరానికి కూడా ఈ హత్యతో సంబంధం లేదని తేలిందా? సుందరం వెంకట్రాజును హత్య చేయటానికి కారణం కనిపించలేదు. అతనికి వెంకట్రాజుకి అంతకుముందు పరిచయం ఉన్నట్టు ఏ సూచన లేదు. వెంకట్రాజు హత్య చేయబడినప్పుడు అతని ఒంటి మీద చొక్కా కూడా లేదు. కనుక డబ్బు దొంగిలించడానికి హత్య జరగలేదు. ద్వేషమో మరే ఇతర కారణమో అయి ఉండాలి. సుందరం నిజమే చెప్పాడు అనిపించింది అన్నాడు స్వరాజ్యరావు.
ఏ మాత్రం అనుమానించడానికి అవకాశం ఉన్న ఆ మనిషిని వెంటనే అరెస్టు చేస్తానని తయారయ్యే స్వరాజ్యరావే అలా అంటున్నాడు అంటే సుందరానికి హత్యతో ఏమాత్రం సంబంధం లేదని నిశ్చయించుకుని హత్య ఎలా జరిగింది మొదలైన వివరాలు చెప్పండి అడిగాడు యుగంధర్. ఎవరో వచ్చి వెంకట్రాజుని పేరు పెట్టి పిలిచారట. వెంకట్రాజు పలకలేదు. కింద గదిలో ఉన్న మనిషి వెంకట్రాజును కేకవేశాట. వెంకట్రాజు మేడ మీద నుంచి దిగొచ్చాట. హంతకుడు గేటు పక్కన క్రోటన్స్ నీడల్లో నిల్చున్నాడు. అందువల్ల అతన్ని ఎవరూ చూడలేదు. గిరిజ తనను పంపించిందని చెప్పగానే వెంకట్రాజు గేటు దగ్గరికి వెళ్ళాట. ఆ మనిషిని సమీపించిన తర్వాత అతని చేతిలో కత్తి చూడటం వల్ల, మనిషిని చూడటం వల్ల వెంకట్రాజుకు భయం వేసి చటుక్కున వెనక్కి తిరిగి ఉండాలి. శవం తల ఇంటివైపు, కాళ్ళు గేటు వైపు ఉన్నాయి. వెనక నుంచే వీపులో కత్తి పొడవబడింది. గుండెల్లో గుచ్చుకుంది. ప్రాణం పోవటానికి 5 నిమిషాలు పట్టుండొచ్చు. కత్తి పొడవగానే స్పృహ పోయి కింద పడిపోయి ఉంటాడు అన్నాడు స్వరాజ్యరావు. కత్తి పరీక్ష చేశారా అడిగాడు యుగంధర్. కత్తి మీద వేలుముద్రలు లేవు. మూరు మార్కెట్లో రూపాయో రూపాయిన్నర పెడితే దొరుకుతుంది. అతి సామాన్యమైన కత్తి. ధర్మారావు తనను ఎందుకు కలుసుకున్నది మొదలైన వివరాలు స్వరాజ్యరావుకి చెప్పి వెంకట్రాజు హత్యకి అతనికి ఏదో సంబంధం ఉంది, అదేమిటో తెలుసుకోవాలి అన్నాడు యుగంధర్. ధర్మారావుకు తెలుసుండాలిగా అడిగాడు స్వరాజ్యరావు. ధర్మారావు తెలియదంటున్నాడు. వెంకట్రాజు ఎవరో కూడా తనకు తెలియదట. అతను నిజమే చెప్తున్నాడని నా నమ్మకం. ధర్మారావుకి వెంకట్రాజుకి ఉన్న సంబంధం ధర్మారావుకి తెలియకపోయినా హంతకుడికి తెలుసుండాలన్నమాట అన్నాడు స్వరాజ్యరావు. అవును, వెంకట్రాజు ఎందుకు హత్య చేయబడింది తెలుసుకుంటే గాని అది తెలియదు. అది తెలుసుకోవటానికే నా సర్వశక్తులు ప్రయత్నిస్తున్నాను అన్నాడు స్వరాజ్యరావు. ధర్మారావును కూడా హత్య చేస్తానని బెదిరిస్తూ ఆకాశరామన్న ఉత్తరం రాశాడు. ధర్మారావుని అనుక్షణం కాచుకొని ఉండటం నాకు వీలు పడదు కనుక మీరు మఫ్టీలో ఒక కానిస్టేబుల్ని అందుకు నియమించడం ఉత్తమమని నా సలహా అన్నాడు యుగంధర్. వెంటనే ఆ ఏర్పాటు చేస్తాను అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ లేచి మళ్ళీ కలుసుకుంటాను అని వెనక్కి తిరిగాడు. అంతలో స్వరాజ్యరావు బల్ల మీద టెలిఫోన్ మోగింది. యుగంధర్ ఆగాడు. తను స్వరాజ్యరావుని కలుసుకునేందుకు వెళ్తున్నానని, అవసరమైతే అక్కడికి టెలిఫోన్ చేయమని రాజుకు చెప్పాడు. రాజు టెలిఫోన్ చేశాడేమోనని స్వరాజ్యరావు వైపు చూశాడు యుగంధర్. ఎస్, ఎవరికి? రంగారావు గారికా? ఆల్ రైట్, నేను వెంటనే అక్కడికి బయలుదేరుతున్నాను అని టెలిఫోన్ పెట్టేసి యుగంధర్ వైపు తిరిగి, గిరిజ తండ్రి రంగారావుకి ఒక ఆకాశరామన్న ఉత్తరం వచ్చిందట అన్నాడు స్వరాజ్యరావు. ఏమని? హత్య చేస్తానని, నేను అక్కడికి వెళ్తున్నాను, మీరు వస్తారా? యుగంధర్ తల ఊపాడు.
ఇక నువ్విక్కడికి రావటం మంచిది కాదు అంది రేవతి. శ్రీధర్ ఆశ్చర్యంతో రేవతిని చూసి, నువ్వేగా ఇవాళ రమ్మన్నావు, అందుకని వచ్చాను అన్నాడు. రేవతి కళ్ళు ఎర్రగా అయ్యాయి. కళ్ళల్లో నిండిన నీరు చెంపల మీద జారకుండా ఉండేందుకు కళ్ళార్పకుండా సారీ, ఇక రావద్దు అంది. తన గదిలో కిటికీ వద్ద కూర్చుంది రేవతి. చేతిలో బైనాక్యులర్స్ పట్టుకుంది. ఉంగరాల జుట్టు అలలుగా భుజాల మీదకు పడుతోంది. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు రేవతి, ఏం జరిగింది అడిగాడు శ్రీధర్. ఆపుకుంటున్న దుఃఖం పొంగి కళ్ళల్లో నీళ్లు జలజల రాలాయి. అందరూ నన్ను ప్రశ్నించేవాళ్లే, నేను మారకూడదు, నేను బొమ్మలా ఉండాలి, నాకు అభిరుచి లేదు అని వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది రేవతి. శ్రీధర్ ఆమె దగ్గరికి జరిగి తల మీద చేయి వేసి, ఏమిటి రేవతి, ఏం జరిగిందో చెప్పవు అడిగాడు లాలనగా. ప్లీజ్ దూరంగా జరుగు, ఇప్పుడు ఆయన వచ్చారంటే ఇక నేను బతికినట్టే, ప్లీజ్ వెళ్ళిపో అంది రేవతి అతని వైపు తిరగకుండా. నీ మొగుడు అంత అనుమానించే మనిషా అడిగాడు శ్రీధర్. నా మొగుడే కాదు, మగాళ్ళందరూ అనుమానించే మనుషులే, ప్లీజ్ వెళ్ళు అంది రేవతి మళ్ళీ. బైనాక్యులర్స్ దేనికి, ఎందుకు ఈ కిటికీ వద్ద కూర్చున్నావు అన్నాడు శ్రీధర్. రేవతి జాలిగా నవ్వి, తోచక 24 గంటలు ఈ రంగుల గోడలు చూస్తూ ఒంటిగా కూర్చోలేక బైనాక్యులర్స్తో ఆ ఎదురింట్లో ఉన్న భార్యాభర్తల ప్రేమానురాగాలను కళ్ళారా చూసి ఆనందిస్తున్నాను అంది నిట్టూర్పు విడుస్తూ. వాళ్ళు చూస్తే ఏమైనా అనుకోరా అడిగాడు శ్రీధర్. అడిగితే నా భర్త ఎప్పుడూ ఇంట్లో ఉండడని, వాళ్ళ ఆనందమైన కళ్ళారా చూసి ఆనందిస్తున్నానని చెప్తాను. ఫూలిష్ ఉమెన్, అంత భరించలేని కాపురం అయితే అతను వదిలిపెట్టే రాదు, డైవర్స్ పుచ్చుకోరాదు అడిగాడు శ్రీధర్. డైవర్స్ పుచ్చుకున్న తర్వాత నేనేం కావాలి, శరణాలయంలో చేరమంటావు అంతేనా? నీకదేం కర్మ, నన్ను పెళ్లి చేసుకో అన్నాడు శ్రీధర్. రేవతి చటుక్కున అతని వైపు తిరిగి ఏమిటంటున్నావు అడిగింది కోపంగా. ఏమిటి కోపం వచ్చిందా అడిగాడు శ్రీధర్. లేదు, నవ్వొస్తోంది. నన్ను పెళ్లి చేసుకోమని మా నాన్న అమ్మ నీ చుట్టూ మీ వాళ్ళ చుట్టూ కాళ్ళు ఎరిగేటట్టు తిరిగితే ఎంత కట్నం కావాలన్నారో జ్ఞాపకం చేసుకుంటున్నాను అంది. నాకు ఆ విషయమే తెలియలేదు. మా అమ్మ నాన్న కట్నం అడిగారని తర్వాత నాకు తెలిసి మండిపడ్డాను. ఆలోగా నీ పెళ్లి నిశ్చయం కావటం, పెళ్ళి అయిపోవటం జరిగింది అన్నాడు శ్రీధర్. అయితే ఇప్పుడు కట్నం అవసరం లేదంటావు, మా నాన్న చచ్చి ఎక్కడున్నాడో కానీ వింటే సంతోషిస్తాడు అన్నది రేవతి. కట్నం కోసం పెళ్లి చేసుకోదలుచుకుంటే ఇంకా బ్రహ్మచారిగా ఎందుకుంటాను అన్నాడు శ్రీధర్. ఓహో, నేనెప్పుడు నా భర్తకు విడాకులిస్తానా అని కాచుకున్నావా అడిగింది రేవతి. నీతో వాదించడం కష్టం, నేను చెప్పింది జ్ఞాపకం పెట్టుకో, వస్తాను అని శ్రీధర్ చకచకా గదిలోంచి వెళ్ళిపోయాడు. రేవతి తల కిటికీ తలుపు కానించి శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. విశ్వానికి విడాకులు ఇచ్చి శ్రీధర్ తనను పెళ్లి చేసుకోమన్నాడు. తలుచుకుంటే నవ్వొస్తోంది తనకి. ఇది అమెరికా అనుకున్నాడేమో. విడాకులు ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకోవటం బట్టలు మార్చుకునేంత సులభం అనుకుంటున్నాడు. తను చదువుకుంది, అందం ఉంది, తెలివైంది. అందుకే విశ్వం కట్నం అడగకుండా తనను పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన కొత్తలో చాలా బాగుండేది. తనను విడిచి ఆఫీస్కి వెళ్ళటమే అతనికి కష్టంగా ఉండేది. కానీ క్రమేణా మనిషి మారాడు. తన మీద ఇష్టం పోలేదు, తన మీద ఆకర్షణ తగ్గలేదు. కానీ డబ్బు మీద ప్రీతి ఎక్కువైంది. చాలా డబ్బు సంపాదించాలనే ఆశ కలిగింది. ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు. వ్యాపారం బాగా వృద్ధి చేశాడు, బాగా సంపాదిస్తున్నాడు. ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, తనకు నగలు, ఖరీదైన బట్టలు కొన్నాడు. కానీ తనకు భర్తతో సాంగత్యమే కరువైపోయింది. పొద్దున్నుంచి ఆఫీసులో పనిచేసి చేసి అలిసిపోయి ఇంటికొచ్చి సొమ్మసిల్లి నిద్రపోయే భర్తకి బ్యాంకులో ఉన్న డబ్బు చూసి తను సంతోషించవలసిందే కానీ తనకు వేరే సుఖం లేదు. అతనికి చెప్తే అర్థం కాదు. తనలా అందరికీ డబ్బు మీద అమితమైన మమకారం ఉండాలని అనుకుంటాడు. శ్రీధరిక ఇంటికి రాడు. పాపం నొచ్చుకుని ఉంటాడు. మంచివాడు. సుఖం లేకపోయినా కనీసం తనకు మానసిక క్షోభ, ఇంట్లో అశాంతి లేకుండా ఉంటే చాలు. అందుకే అతన్నిక ఇంటికి రావద్దు అంది తను. రేవతి బైనాక్యులర్స్ కళ్ల ముందు పెట్టుకుని ఎదిరింట్లోకి చూసింది. ఎదిరింట్లో అతను బల్ల దగ్గర కుర్చీలో కూర్చుని ఏదో చదువుకుంటున్నాడు. కాఫీ కప్పు తీసుకుని అతని భార్య వచ్చి పక్కన నిలబడింది. అతను భార్యను గమనించలేదు. ఆమె అతని జుట్టులోనికి వేళ్లు పోనిచ్చి మొహం పైకెత్తింది. అతను నవ్వి ఆమె చేతిలో కప్పు అందుకున్నాడు. కప్పు బల్ల మీద పెట్టి భార్య నడుం చుట్టూ చేయి వేసి తన ఒళ్ళోకి లాక్కున్నాడు. ఆమె ఏమో అంటోంది. బహుశా కాఫీ చల్లబడిపోతోందంటోందేమో. అతను నవ్వి ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. బైనాక్యులర్స్ పెట్టుకుని రేవతి వాళ్ళని చూస్తోందని వాళ్ళకి తెలియదు. తెలిస్తే ఏం చేస్తారో, సిగ్గుతో దూరంగా జరిగిపోతారేమో. ఆమె కాఫీ కప్పు అందుకుని అతని పెదిమలకు అందించింది. అతను ఒక గుటక మింగి కప్పు ఆమె చేతిలోంచి లాక్కుని ఆమె చేత తాగించాడు. రేవతి ఇక చూడలేకపోయింది. బైనాక్యులర్స్ కళ్ల ముందు నుంచి తీసేసి విచారంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. ఆ వేళ రాత్రి చాలా ఆలస్యంగా వస్తానని చెప్పాడు తన భర్త. నిజమో అబద్ధమో శ్రీధర్ వస్తాడని తప్పు చేస్తూ ఉండగా ఇద్దరినీ పట్టుకోవచ్చని అనుకుని ఉంటాడు. అందుకే శ్రీధర్ని వెళ్ళిపోమని చెప్పింది తను. సార్ పోస్ట్ అన్న కేక వినబడి రేవతి కిటికీలోంచి తొంగి చూసింది. సైకిల్ పట్టుకుని పోస్ట్ మ్యాన్ మెట్ల ముందు నిల్చున్నాడు. దాసి ఇది ఉత్తరం తీసుకుంటుందని రేవతి కదలలేదు. 2 నిమిషాల్లో దాసి ఇది ఒక కవరు కాగితం తీసుకుని మేడ మీదకొచ్చి కాగితం మీద సంతకం పెట్టమన్నాడని చెప్పింది. ఎక్స్ప్రెస్ డెలివరీ ఉత్తరం అది. ఆ ఉత్తరం తన భర్తకొచ్చింది. సంతోషం సంతకం పెట్టి దాసి దాన్ని పంపించేసి కవరు పరీక్షగా చూసింది రేవతి. సామాన్యంగా తన భర్తకు ఉత్తరాలు ఇంటి అడ్రస్కి రావు. ఎవరు రాసుంటారు? చింపి చదివితే ఆయన కోపం వస్తుందా? తనకేమీ తోచక చింపాను అనొచ్చు. నెమ్మదిగా కవరు చించింది. ఒక అరటావు కాగితం ఉంది ఆ కవర్లో.
వెంకట్రాజు అనే అతను ఎందుకు హత్య చేయబడ్డాడో కనుక్కో. సంపూర్ణ అనే ఆమెను జ్ఞాపకం చేసుకో. అప్పుడు తెలుస్తుంది నేను నిన్నెందుకు హత్య చేస్తాను. రేవతికి ఈ వాక్యాలు ఒక పట్టాన అర్థం కాల. మళ్ళీ మళ్ళీ చదివింది. వెంకట్రాజు హత్య చేయబడ్డాడా? ఎవరా వెంకట్రాజు అని ఆలోచించింది. పత్రికల్లో ప్రకటించిన వార్త జ్ఞాపకం వచ్చి పాత పత్రికలు తెచ్చి తిరగేసింది. సంపూర్ణ ఎవరో, సంపూర్ణను గురించి పత్రికల్లో ఏమీ లేదు. రేవతి ఒళ్ళు మండిపోయింది. తన భర్త సంపూర్ణ అనే స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడన్నమాట. అందుకే ఇంటికి ఒక పట్టాన రాడు. పైగా తనను అనుమానించి తన మీద నిందలు మోపుతున్నాడు. రేవతి హాల్లోకి వెళ్ళింది. టెలిఫోన్ రిసీవర్ తీసి తన భర్త ఆఫీస్కి టెలిఫోన్ చేసి, హలో, నేను రేవతిని, సంపూర్ణ అనే ఆమె ఎవరండి అడిగింది భర్తని. సంపూర్ణ నాకు తెలియదే అన్నాడు అతను. దాచకండి, నాకంతా తెలిసిపోయింది, నిజం చెప్పండి అంది రేవతి. నీకేదో పిచ్చి పట్టింది, సంపూర్ణ ఎవరో నాకు తెలియదు, నువ్వు చెప్పు పోని అన్నాడు విశ్వం. రేవతి చటుక్కున టెలిఫోన్ పెట్టేసింది. తన భర్త దాస్తున్నాడు. ఆ సంపూర్ణ ఎవరో తనకు తెలుసుకోవాలి. తను ఎలా తెలుసుకోవటం? మళ్ళీ టెలిఫోన్ తీసి ఇంకో నెంబర్ తిప్పింది. హలో, శ్రీధర్ గారున్నారా అడిగింది. లేరని అవతల నుంచి జవాబు వచ్చింది. అతను ఇంకా ఇంటికి వెళ్ళి ఉండడని తనకు తెలుసు. అయినా శ్రీధర్ వల్ల ఏమవుతుంది, అతనికి ఆఫీస్ పని ఉంటుంది. తన భర్తను అతను వెంటాడటం అంత సులభం కాదు అనుకుంది. అంతలో ఒక ఆలోచన స్ఫురించింది రేవతికి. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి బట్టలు మార్చుకుని ఇంట్లో నుంచి బయలుదేరింది. ఇక మాణిక్యం హోటల్లో తన గదిలో ఫ్యాన్ తిప్పి మంచం మీద పడుకున్నాడు. ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో తిరుగుతోంది. సిగరెట్ పొగ నోట్లోంచి విడవగానే చెదరి గదిలో నాలుగు మూలలకు పోతోంది. అతను తనలో తను నవ్వుకున్నాడు. ఈ పాటికి అందరికీ ఉత్తరాలు అందుంటాయి. అర్థం కాక తికమకలు పడుతూ ఉంటారు, భయంతో హడలిపోతూ ఉంటారు. అవును, ఎలా అర్థమవుతుంది? వెంకట్రాజుకి సంపూర్ణకున్న బంధుత్వం ఎవరికీ తెలియదు. ఇక వెంకట్రాజుకి తమకి ఉన్న బంధుత్వం ఎలా గ్రహిస్తారు? తనకే అదంతా ఆరా తీయటానికి చాలా కాలం పట్టింది. ఆ రంగారావు ఉత్త స్కౌండ్రల్, వాణ్ణి ఎముకకు ఎముక విరిచి పచ్చడి చేసిన పాపం లేదు. ఏమీ తెలియని పెద్ద మనిషి మళ్ళీ నటిస్తూ ఈ ఊరొచ్చి స్థిరపడ్డాడు. ఆ ఉత్తరం చదవగానే ఆయన మొహం ఎలా మారిందో తను దగ్గరుండి చూస్తే బావుండేది. వీళ్ళంతా బతకవలసిన మనుషులు కారు. కరుడుగట్టిన స్వార్థంతో తమ బాగోగుల కోసం ఇతరుల జీవితాలు నాశనం చేసే స్వార్థం వీళ్ళది. చేసిన పాడు పనులు కప్పిపుస్తారు. డబ్బుంది గనక సమాజం వాళ్ళకి మర్యాదిస్తుంది. డబ్బు లేని వాళ్ళు ఏ ఒక్క తప్పు చేసినా కాల్చుకు తింటుంది. తన మీదకు అనుమానం రాకుండా ఉండేందుకు పోలీసులు సుందరాన్ని అనుమానించేందుకు వెంకట్రాజుని గిరిజని వెంటాడమని సుందరానికి చెప్పాడు తను. వాళ్ళ పేర్లు తనకు తెలియక కాదు, వాళ్ళ అడ్రస్లు తనకు తెలియక కాదు. పోలీసులు ఆరా తీస్తే సుందరం వాళ్ళని బీచ్ నుంచి వెంటాడినట్టు తెలుస్తుంది. సుందరాన్ని అనుమానిస్తారని తను అనుకున్నాడు. కానీ ఆ ప్లాను పారినట్టు లేదు. పోలీసులు అతన్ని అనుమానించినట్టు లేదు. సుందరాన్ని పట్టుకుని ఛార్జీ దాఖలు చేస్తుంటే ఈ పాటికి పత్రికల్లో ప్రకటించేవారే.
మాణిక్యం లేచి కూర్చున్నాడు. అందరి మీద కన్నా ధర్మారావు మీద కోపం దహించుకుపోతోంది. తనకు అతని వల్లే అసలు పతనం ప్రారంభమైంది. అతన్ని త్వరగా హత్య చేయకూడదు, చాలా హింసించాలి, బాగా క్షోభ పెట్టాలి. ఎందుకు పుట్టాను భగవంతుడా అని ఏడ్చేటట్టుగా చేయాలి. మాణిక్యం తన జీవితం అంతా నెమరు వేసుకోవటం ప్రారంభించాడు. తను అనాథ శరణాలయంలోంచి బయటికి రావటం మొదలు ఆ రోజు వరకు జరిగిన సంఘటనలు ఒక్కొక్కటి జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు. అంతలో ఎవరో తలుపు తట్టిన చప్పుడైంది. ఎవరు అడిగాడు మాణిక్యం. దయచేసి తలుపు తీస్తారా? ఓ తీయని కంఠస్వరం పలికింది తలుపుకు అవతల. మాణిక్యం వెళ్ళి తలుపు తీశాడు. తలుపుకు అవతల చేతిలో హ్యాండ్ బ్యాగు, రిబ్బను కట్టుకున్న రెండు జడలు, నీలం రంగు నైలాన్ చీర, ఆ పల్చని చీరలోంచి కనిపిస్తున్న ఆమె ఒంటి వంపులు, నవ్వుతున్న ఆమె పెదవులు చూసి క్షణం పాటు చకితుడై తెప్పరిల్లి ఎవరు కావాలి అడిగాడు మాణిక్యం. ఆమె ఆశ్చర్యంతో అతన్ని చూసి, సారీ, లింగమూర్తి గారు ఆయన భార్య ఈ గదిలో లేరా అడిగింది. ఈ గదిలో 4 రోజుల నుంచి నేనే ఉంటున్నాను అన్నాడు మాణిక్యం. I'm sorry, వాళ్ళు నా స్నేహితులు, వారం రోజుల క్రితం వచ్చాను ఇక్కడికి, ఇంకొక 10 రోజులు ఉంటామని చెప్పారు. మీ విశ్రాంతి చెడగొట్టానేమో అందామె. పర్వాలేదు అన్నాడు మాణిక్యం. ఆమె కదలలేదు. స్నేహితులు అనుకున్న వాళ్ళు ఎంత పని చేశారో చూశారా అంది. ఏం చేశారు అడిగాడు మాణిక్యం. వాళ్ళు మా ఇంటి పక్కింట్లో ఉండేవారు. ఆయనకి బెంగళూరు బదిలీ అయి వెళ్ళిపోయారు. వారం రోజుల క్రితం మా ఇంటికి వచ్చారు, ఏదో పని మీద మద్రాసు వచ్చామని, ఈ హోటల్లో దిగామని చెప్పారు. మర్నాడు మళ్ళీ వచ్చి తాము తెచ్చుకున్న డబ్బు అయిపోయిందని 100 రూపాయలు ఇవ్వమని ఆఫీస్కి రాసి డబ్బు తెప్పించి ఇచ్చేస్తానని అన్నాడు ఆయన. ఇంకొక 10 రోజులు ఉంటామని చెప్పాడు. నమ్మి డబ్బిచ్చాను, చూసారా, మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయారు అందామె. బహుశా మీరు ఇచ్చిన 100 అయిపోయి ఉంటుంది, ఆఫీస్ నుంచి డబ్బు వచ్చి ఉండదు, ఊరికి వెళ్ళాక పంపిస్తారేమో అన్నాడు మాణిక్యం. అలాంటి సదుద్దేశం ఉంటే మాట మాత్రం చెప్పచ్చుగా అందామె. మాణిక్యం ఆమెను ఎగాదిగా చూసి, తలుపు దగ్గరే నిల్చున్నారు, లోపలికి రండి అన్నాడు. వెళ్తాను అన్నదామె కదలకుండానే. కాఫీ తాగి వెళ్తురుగాని రండి అన్నాడు మాణిక్యం తలుపుకు అడ్డం తొలగి. మీరు విశ్రాంతి తీసుకుంటున్నట్టున్నారు పాపం అంటూ లోపలికొచ్చి మంచానికి దగ్గరగా కుర్చీలో కూర్చుందామె. మాణిక్యం బెల్ నొక్కాడు. హోటల్ బాయ్ రాగానే కాఫీ తెమ్మని చెప్పాడు. మీరెక్కడుంటున్నారు అడిగాడు మాణిక్యం. తేనాంపేటలో. పేరు? వనజ. ఈ ఊళ్ళో ఏం చేస్తున్నారు? ప్లేబ్యాక్ ఆర్టిస్ట్ని అంది గర్వంగా. అనుకోకుండా పరిచయమైన ఈ వనజను తను ఏ విధంగా ఉపయోగించుకుందామా అని ఆలోచించాడు అతను. కాఫీ వచ్చింది, కప్పులు ఖాళీ అయ్యాయి. సిగరెట్ ప్యాకెట్ తెమ్మని కుర్రాడికి డబ్బిస్తూ పర్సులో ఉన్న నోట్లు ఆమెకు ప్రదర్శించాడు మాణిక్యం. ఆమె ఆ నోట్లను చూడనట్టుగా నటించింది. ఒంటిగా ఉంటున్నారా ఈ ఊళ్ళో అడిగాడు మాణిక్యం. లేదు, మా అమ్మ తమ్ముడు ఉన్నారు.
మీదసలు ఏ ఊరు? రామచంద్రాపురం. ఈ ఊరు వచ్చి ఎంతకాలమైంది? 4 ఏళ్ళయింది. కుర్రాడు సిగరెట్ ప్యాకెట్ తెచ్చిచ్చాడు. చిల్లర తీసుకుని పర్సులో వేసుకుని ఫ్యాన్ స్పీడ్ హెచ్చించేందుకు వెళ్ళినట్టు వెళ్ళి తలుపు లోపల గడియ పెట్టి తిరిగి వచ్చాడు. మాణిక్యం తలుపు లోపల గడియ పెట్టడం ఆమె చూసే ఊరుకుందో లేక చూడలేదో మాణిక్యానికి తెలియలేదు. ఇక రండి కూర్చోండి, నాన్నగారు పడుకున్నారు, డాక్టర్ గారు పరీక్ష చేస్తున్నారు. చెల్లాయి నాకు ఆఫీస్కి టెలిఫోన్ చేయగానే ఇంటికి వచ్చేశాను. నేను రౌండ్స్ మీద వెళ్లకుండా ఆఫీస్లోనే ఉండటం అదృష్టం అన్నాడు రంగారావు కొడుకు గిరిధర్. డిటెక్టివ్ యుగంధర్, స్వరాజ్యరావు హాల్లో ప్రేమ్ కుర్చీలపై కూర్చున్నారు. డాక్టర్ ఎందుకు? మీ నాన్నగారి కొంట్లో సుస్థిగా ఉందా? అడిగాడు స్వరాజ్యరావు. ఆ ఉత్తరం చూసిన కాసేపటికి మూర్ఛపోయారట. చెల్లాయి నాకు టెలిఫోన్ చేసిన తర్వాత డాక్టర్కి టెలిఫోన్ చేసింది. నాడి చాలా బలహీనంగా ఉందని డాక్టర్ చెప్పారు. ఏదో ఇంజెక్షన్ ఇస్తున్నారు, మెంటల్ షాక్ అన్నాడు గిరిధర్. మీ నాన్నగారి వయసు? అడిగాడు యుగంధర్. 62. చాలా ఆరోగ్యంగానే ఉంటున్నారు. ఆయనే బజారుకు వెళ్ళి ఇంటికి కావలసిన వస్తువులన్నీ తెస్తూ ఉంటారు కూడా. మరి ఉత్తరం ఏది? అడిగాడు స్వరాజ్యరావు. మరి ఆ ఉత్తరం ఏమిటో తర్వాయి భాగంలో మనం కనుక్కుందాం. Thank you.